జై శ్రీకృష్ణ. ఈరోజు అరిసెలు తయారు చేసే విధానం గురించి నేర్చుకుందాము. ఈ అరిసెలకి రేషన్ బియ్యం అయితే అరిసెలు చాలా మృదువుగా వస్తాయి. ఈ బియ్యాన్ని తీసుకొని పన్నెండు గంటల ముందు నీళ్ళలో నానబోసి మరుసటి రోజు వడబట్టేసి మరపట్టించుకోవాలి. ఆ పిండిని బాగా జల్లెడ పట్టుకోవాలి. మధ్య మధ్యలో గట్టిగా నొక్కుతూ ఉంటే పిండి ఆరిపోకుండా ఉంటుంది. ఈ అరిసెలకి ఇలాంటి బెల్లం అయితే చాలా బాగుంటుందండి. ఒక గ్లాసు బియ్యం పిండికి ముక్కాలు గ్లాసు బెల్లం అయితే సరిపోతుంది. అలా మీరు ఎన్ని గ్లాసులు బియ్యం తీసుకుంటే అన్ని గ్లాసుల బెల్లం పొడిని తీసుకొని దాన్ని ఒక పాత్రలో వేసి కొంచెం నీళ్లు పోయాలి. ఎక్కువ నీళ్లు పోయకూడదు. కొంచెం నీళ్లు పోసి కరగబెట్టుకోవాలి. మధ్య మధ్యలో పాకం వస్తుంది లేనిది చూసుకుంటూ ఉండాలి. పాకం వస్తుంది లేని తెలియాలంటే మీరు ఒక చిన్న ప్లేట్లో నీళ్లు పోసి ఈ పాకం వచ్చింది లేనిది చూసుకుంటూ ఉండాలి. అదిగో చూడండి, ఇప్పుడు పాకం వచ్చేసింది. పాకం ఉండలాగా గట్టిగా మన చేతికి తగలకుండా ఉండాలి. అప్పుడు మీకు పాకం వచ్చినట్టు, ముదురు పాకం వచ్చినట్టు గుర్తు. అప్పుడు మీరు ఇందులోనే కొంచెం యాలకుల పొడి, కొంచెం నువ్వులు, తల నువ్వులు వేసుకోవాలి. కొంతమంది నువ్వులు తర్వాత వేస్తారు. అలా వేయటం వలన నువ్వులు అంటుకోకుండా ఉంటాయి. ఈ విధంగా నువ్వులు వేసిన తర్వాత కొంచెము నెయ్యి కూడా కలుపుకుంటే అరిసెలు చాలా మృదువుగా ఉంటాయి. ఆ తర్వాత స్టవ్ ఆపేసి ఈ పాత్రను కింద పెట్టుకొని ఒకళ్ళు బియ్యం పిండి పోస్తూ ఉంటే ఇంకొకళ్ళు బాగా కలుపుతూ ఉండాలి. ఎంతవరకు సరిపోతుందో అంతవరకు బాగా కలుపుతూ ఉండాలి. తర్వాత బాగా నెయ్యి వేసుకుంటే అరిసెలు చాలా మృదువుగా ఉంటాయి. నెయ్యి వేయటం వలన పిండి తడి ఆరిపోకుండా ఉంటుంది. తర్వాత అరిసెలు చేయటానికి ఒక బాండీ తీసుకొని దాంట్లో నూనె పోసి బాగా కాగబెట్టాలి. ఇది అరిసెలు ఒత్తుకుండేటువంటి చెక్కలు అన్నమాట. తర్వాత కొంచెం కొంచెం పిండి తీసుకొని మీ చేతికి నెయ్యి రాసుకొని, ప్లాస్టిక్ పేపర్కి కూడా నెయ్యి రాసుకొని ఈ విధంగా అరిసెలను ఒత్తుకొని బాండీలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి వెయ్యాలి. ఒకటి బాగా పొంగిన తర్వాత మాత్రమే ఇంకొకటి వేస్తే అంటుకోకుండా ఉంటాయి. కృష్ణుడికి కూడా ఈ అరిసెలంటే ఎంతో ఇష్టమట. అందుకే యశోదమ్మ అరిసెలు, చక్కిలాలు, లడ్లు ఇవన్నీ చేసి కృష్ణుడికి ఇస్తే, మూటగట్టి ఇస్తే కృష్ణుడు తన స్నేహితులందరితో కలిసి తినేవాడట. చూసారా, ఇప్పుడు అరిసెలన్నీ నెమ్మదిగా ఎరుపు కలర్కి వస్తున్నాయి. వచ్చిన తర్వాత వాటిని స్లోగా అటు ఇటు తిప్పుకోవాలి. పూర్తిగా తిప్పిన తర్వాత వీటిని ఇంకొక గరిటెతోటి గట్టిగా ప్రెస్ చేసి నూనె అంతా వచ్చేటట్టు ప్రెస్ చేసేసి అరిటెలు తీసుకొని ఈ చెక్కలతోటి పూర్తిగా నూనెని ఒత్తుకుంటే మీకు అరిసె నూనె ఏమి లేకుండా వస్తుంది. ఈ విధంగా అన్ని అరిసెలను కూడా ఇలానే అరిసెల చెక్కలతోటి గట్టిగా ఒత్తేస్తే ఆ నూనె అంతా బయటకు వచ్చేస్తుంది. అప్పుడు మనం ఎన్ని రోజులైనా ఈ అరిసెలు నిలవ ఉంటాయి. ఎంతో టేస్టీగా ఉంటాయండి. ఒక్కసారి మీరు కూడా చేసి చూడండి. మళ్ళీ మళ్ళీ మీరు ఇలాంటి అరిసెలే కావాలంటారు. జై శ్రీకృష్ణ.